సంక్షేమ క్యాలెండర్ ఇచ్చి దాన్ని అమలు చేసిన మొట్టమొదటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ అన్నారు. బుధవారం రాజమహేంద్రవరం మార్గాని ఎస్టేట్లో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సిటీ అధ్యక్షులు అడప శ్రీహరి అధ్యక్షతన జగనన్నకు తోడుగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకుల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎంపీ భరత్ రామ్ మాట్లాడుతూ ఎన్నికలపై సమీక్షించుకుని గతం గురించి బాధపడకంటే భవిష్యత్తులో ఏం చేయాలని దానిపై మనం ఆలోచించాలని కార్యకర్తలకు నాయకులకు సూచించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవినీతి గురించి పార్లమెంట్లో సభ్యులు మాట్లాడుతూ బీజేపీతో పొత్తు పెట్టుకుంటే వాషింగ్ మిషన్లో వేసి కడిగినట్లేనా అంటూ పార్లమెంట్ సభ్యులు ఎద్దేవా చేస్తున్నారని అన్నారు. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ను జైల్లో పెట్టారని తెలిపారు. టీడీపీ పార్టీకి చెందిన హెరిటేజ్ సంస్థకు షేర్లలో 520,000 కోట్లు పెరిగాయని అన్నారు.
కుటుంబరావుని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఎస్సీసీఎల్ చైర్మన్ రజనీకాంత్ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. పితాని లక్ష్మీ కుమారి గారు, మేడం ఎక్స్ కార్పొరేట్ రండి. Thank you. Kutumbarao రండి అన్న, చైర్ దుర్గారావు చైర్ పైగా ఏమా. ఇప్పుడు పెద్దలు యజ్జవరపు మరడే గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అదే చంద్రబాబు నాయుడు గారు ఆయన వస్తే 3000 ప్లస్ 4000 అంటే 7000 రూపాయలు వస్తుంది. అంటే దానికి అర్థం ఏంటండి? ఓటుకి అదనంగా 4000 ఇచ్చి కొన్నట్టేగా వస్తుంది. ప్రజలు కూడా ఆశపడ్డారు, జగన్ గారు వస్తే పెన్షన్ 3000 వస్తుంది, అదే చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇమీడియట్గా జూన్ నెలలో నెల తిరగకుండానే ఆయన ఎన్నికయ్యి నెల తిరగకుండానే 15 రోజుల్లోనే 4000 రూపాయలు ఒక్కొక్కరికి ఓటు కొన్న విధానం కనబడతాం. మనం ఎవరు ఊహించలే ఈ తెలివితేటలు ఏంటో. అప్పుడేమో పసుపు కుంకాలతో ముందర డబ్బేసాడు, ఇప్పుడు ఏం చేసాడంటే అరువు ముందరే నేను వస్తే నీకు ఇది వస్తుంది అంటే దానిపైన కూడా ప్రజలు ఆలోచన చేశారా కొంతమంది అనే విధానం కనబడతా ఉంది. అంటే రాజకీయాలు అని అంటే ఎత్తుకు పై ఎత్తు వేసుకోవడం, అంటే మనం ప్రజలకి ఏం మంచి చేసామా లేకపోతే ఊరికి ఏం మంచి చేసామా ఇవన్నీ సెకండరీ. అప్పటికప్పుడు మభ్యపెట్టి ఏదో రకంగా అధికార పీఠం తీసుకునే పరిస్థితులు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనబడుతూ ఉంది. సరే, ఈ అంశాలన్నీ కూడా మనం కూలంకషంగా చర్చిద్దాము. మరి మొదటిగా ప్రారంభ ఉపన్యాసం నేను